ఇంకా చీకటిగా ఉన్నప్పుడే నువ్వు ప్రార్థన చేయటం గొప్ప ఆశీర్వాదం. నువ్వు ప్రార్థన చేసినప్పుడు should not have any distractions. ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉండడానికి వీల్లేదు. కాబట్టి దేవుడు ఏం సెలవిచ్చాడు? మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఉత్తరమిచ్చును. Be alone with God. దేవునితో ఒంటరిగా సమయం గడుపు, ఏకాంతంగా సమయం గడుపు, ఫేస్ టు ఫేస్. దేవుడు నా ఎదుట ఉన్నాడో. బైబిల్లో మనం చూస్తాం, మోషే గురించి దేవుడు అన్నమాట ఏమిటో తెలుసా? అతడు నాతో ముఖాముఖిగా మాట్లాడువాడు. ఫేస్ టు ఫేస్, ముఖాముఖిగా నాతో మాట్లాడువాడు. సహోదరి సహోదరులు, ఎందుకు నువ్వు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవాలి? నో డిస్ట్రాక్షన్స్, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉండడానికి వీల్లేదు. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు దయచేసి మీ ఫోన్ పక్కన పెట్టుకోకండి, దాన్ని సైలెంట్లో పడేయండి, స్విచ్ ఆఫ్ చేసి పడేయండి. ఎందుకని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అది కొంచెం బీప్ సౌండ్ వస్తే చాలు, ఏమొచ్చిందో ఏమొస్తుంది చెప్పండి. నువ్వు ఎన్నికలలో భారతదేశపు ప్రధానమంత్రిగా ఎలక్ట్ అయ్యావు అని వస్తుందా మీకేమన్నా? దేనికోసం అండి? లేదా నువ్వు గొప్ప కలెక్టర్గా ఎన్నుకోబడ్డావు, దేనికోసం? ప్రార్థన చేస్తున్నా సరే ఫోన్ శబ్దం వస్తే చాలు, వైబ్రేట్ అయితే చాలు, వెంటనే డిస్ట్రాక్షన్. రింగ్ అయితే చాలు వెంటనే ఏదో కొంపలు మునిగిపోతున్నట్లు. రింగ్ అయ్యింది, వెంటనే అటు నుంచి వాడు మాట్లాడుతున్నాడు, కొత్త షాంపూ వచ్చింది మీకు కావాలా? అదా మీకు కావాల్సింది? 5 లక్షల రూపాయల లోన్ మీకోసం రెడీగా ఉంది, మీకు కావాలా? ఎవడిస్తాడు చెప్పండి ఉట్టి పుణ్యాన 5 లక్షల రూపాయలు. సహోదరి సహోదరులు, ప్రార్థన చేయడానికి నువ్వు మోకరించినప్పుడు నీకు ఎటువంటి డిస్ట్రాక్షన్ ఉండడానికి వీల్లేదు. ఎందుకయ్యా అంటే, ఒకరోజు చార్లెస్ స్పర్జన్ అనే గొప్ప దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ లోపల ఎవరో ఒక ఆయన వచ్చి, చార్లెస్ స్పర్జన్ గారిని కలుసుకోవాలని ఆశపడుతున్నాను, చెప్పండి, దేవుని సేవకుడు వచ్చాడని చెప్పండి అని అంటే, ఆ చార్లెస్ స్పర్జన్ గారి దగ్గర ఉన్నటువంటి సేవకుడు ముందు వెనక ముందు వెనక అవుతున్నాడు. సార్ ఆఖరికి బయట ఉన్నటువంటి ఆయనేమో, చెప్పండి నేను వచ్చానని చెప్పండి, తొందర చేస్తూ ఉంటే చార్లెస్ స్పర్జన్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు దాసుడు అంటున్నాడు, అయ్యా ఎవరో దేవుని సేవకుడట మీతో మాట్లాడాలి అని చెప్పి తొందర చేస్తున్నారు అని అంటే, అతడు దేవుని సేవకుడా? అవునండి, ఆ సేవకునికి చెప్పు నేను ఆయన దేవుడితో మాట్లాడుతున్నానని చెప్పు. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆయన దేవునితో మాట్లాడుతున్నానని చెప్పు. ఆయన దేవుడు సేవకుడు, నేనేమో దేవుడితో మాట్లాడుతున్నాను, వీళ్ళు చెప్పో అంటే అర్థం ఏమిటి? నేను దేవుడితో మాట్లాడుతున్నప్పుడు ఈ లోకంలో మరి ఏది కూడా నాకు అవసరమైనది, అంతకంటే అవసరమైనది మరొకటి లేనే లేదు. కాబట్టే నువ్వు ఒక టైం ఫిక్స్ చేసుకోవడం చాలా అవసరం. దేవునితో ఒక టైం ఫిక్స్ చేసుకో. ప్రభువా, ఈ సమయం కల్లా నీ దగ్గరకు వచ్చేస్తానయ్యా, ఈ సమయం కల్లా నీ సన్నిధిలో మోకరిస్తాను ప్రభువా. ఎవ్వరూ కూడా ఆ సమయాన్ని దోచుకోవడానికి వీల్లేదు ప్రభువా. This is our time, ఇది మన సమయం. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమలో పడ్డారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? ఒక టైం ఫిక్స్ చేసుకుంటారు, ఒక ప్లేస్ ఫిక్స్ చేసుకుంటారు, టైము ప్లేస్ కూడా ఫిక్స్ చేసుకుంటారు. ఎవ్వరికీ కనిపించకూడదు, ఎందుకని? నో డిస్ట్రాక్షన్. ఎటువంటి డిస్ట్రాక్షన్ ఉండడానికి వీల్లేదు. ఫోన్లు కూడా పక్కన పెట్టేస్తారు, ఓ కబుర్ల మీద కబుర్లు చెప్పుకుంటారు. వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ అబ్బాయి అంటున్నాడు, డాడీ నిజంగా ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను డాడీ. ఎలా చెప్పగలవురా నీ ప్రేమ నిజమని? ఎలా చెప్పగలవురా? నా ప్రేమ నిజం డాడీ. అదేరా నీ ప్రేమ నిజమని, నువ్వు ఆ అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నానని రుజువేంట్రా అని అంటే వాడు అంటాడు, డాడీ ఏం లేదు డాడీ, నేను ఆ అమ్మాయి కలిసి కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు నేను కాలు చాపి కూర్చున్నాను డాడీ, నాకు తెలియకుండా నా కాళ్ళు చీమల పుట్ట మీద పెట్టాను డాడీ. కానీ డాడీ ఆ చీమలు కుడుతున్నా సరే నాకు, ఓహో మీకు కూడా తెలియలేదా? నాకు తెలియలేదు డాడీ, చీమల కుడుతున్నా కూడా వీడికి తెలియలేదట. ఎందుకని? ఆ అమ్మాయిని అంత గాఢంగా ప్రేమించాడు. అంటే అర్థం ఏమిటి? నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించినా ఒక అబ్బాయిని ప్రేమించినా పక్కన పెట్టండి, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నీ ప్రాణాత్మ శరీరాలు ఎటువంటి ఇబ్బంది గుండా వెళుతున్నా అది నీకు ఇబ్బందిగా అనిపించనే అనిపించదు.
ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమలో పడ్డావు. ఆ ప్రేమ అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే బలమైనదే. పరమగీతాల్లో అదే చూస్తాం, ప్రేమ అన్నిటికంటే బలమైనదే. కాబట్టి సహోదరి సహోదరులు, మీరు ప్రభువును ప్రేమిస్తున్నట్లయితే ఆయనతో ఏకాంతంగా సమయం గడపడానికి మీరు దయచేసి సిద్ధపడండి. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, నాకు చెప్పాల్సింది చెప్పాడు. వ్యక్తిగతంగా ప్రభువుతో నేను పరిచయం ఏర్పరచుకుంటా, నా ఎదుట నా ప్రభువు ఉన్నాడు అనే ధ్యాస కలిగి, భయము భక్తి కలిగి ఏకాంతంగా నా ప్రభువుతో నేను మాట్లాడుకుంటా అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభువు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు నన్ను మమ్ములను ప్రాణంగా ప్రేమించావు. ఆ ప్రేమను చూపించడానికి ఈ లోకానికి వచ్చావు నాయనా. ఆ ప్రేమను అనుభవించే ప్రక్రియలో నీ సన్నిధికి ఏకాంతంగా వచ్చి మా మనస్సులో ఉన్న సమస్తాన్ని నీతో పంచుకోగలిగిన వ్యక్తిగత అద్భుతమైన విడదీయరాని విడదీయలేని ఆత్మీయ బంధాన్ని ఆయన బలంగా మాకు దయచే ప్రభువా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.